ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు బాలాసన్ విశేషత తెలుసుకుందాం. పిల్లలు మంచం మీద కాళ్ళు మడిచి సీటు కింద పెట్టుకుని రిలాక్స్డ్గా ముందు కొంగుతారు కదా, అందుకని చంటి పిల్లలు తెలుసో తెలియక ఆసనం చేస్తారు కాబట్టి ఈ ఆసనానికి ఆ పేరు పెట్టడం జరిగిందనమాట. ఈ ఆసనం అంత సులభమైంది ఇంకేది ఉండదనుకోండి, ఇక అంత రిలాక్స్డ్గా వేసే ఆసనం బాలాసన్. వజ్రాసనం వేయటానికి ఎవరికైతే వస్తుందో అలాంటి వారు బాలాసనం చేయటానికి కూడా వారికి వచ్చినట్లే. ముఖ్యంగా ఈ బాలాసనం అనేది బీపీని తగ్గించటానికి, మానసిక ఒత్తిడి అంటే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఉన్న వారికి రిలాక్సేషన్ కలిగించటానికి, అట్లాగే స్త్రీలకి ఋతుక్రమంలో వచ్చే అసౌకర్యాలు తగ్గి ఆ పీరియడ్స్ టైంలో కాస్త ఫ్రీగా ఉండటానికి ఉపయోగపడే ఆసనంగా బాలాసన వేయొచ్చు. నడుమును వెనక్కొంచే ఆసనాలు కొద్దిగా చేసిన తర్వాత మరి కౌంటర్ పోజులాగా ముందుకు వంచి బాలాసన కూడా చేయాల్సి ఉంటుంది చాలా వాటిలో. అందుకని చాలా వాటిలో ఉష్ట్రాసన్, చక్రాసన్ ఇట్లాంటివి చేసినప్పుడు నడుము బాగా స్ట్రెయిన్ అవుతుంది. ఆ స్ట్రెయిన్ తగ్గించడానికి బాలాసనం చేస్తే ఫార్వర్డ్ బెండింగ్ నార్మల్ పొజిషన్కి నడుము వచ్చేస్తుంది అనమాట. అలాంటి దానికోసం కూడా దీన్ని చేస్తారు. అలాంటి అందరూ అన్ని వయసుల వారు మంచం మీద కూర్చున్నప్పుడు, టీవీ చూసేటప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు సులభంగా చేయగలిగే బాలాసన్ ఎలా చేయాలో చూద్దాం. వజ్రాసనంలో అట్లా కాళ్ళను మడిచి మనం కూర్చోవాలి. ఆ తర్వాత గాలిని పీల్చుకుంటూ రెండు చేతులను అట్లా పైకి లేపేస్తాం. లేపడం పూర్తయిన తర్వాత గాలిని వదిలేస్తూ తలని చేతుల్ని నేల కానించడం కొరకు ముందుకు వంగుతాం. ఇక తల నేల కానిన తర్వాత చేతుల్ని తీసుకెళ్ళి మెల్లగా పాదాల దగ్గర అట్లా పెట్టేసేసి చేతులతో పాదాలు అట్లా పట్టుకుని అట్లాగే ఉంటాం. ఇది బాలాసన్. పిల్లలు ఫ్రీగా వజ్రాసనంలో ముందుకు వంగి ఇట్లా కూర్చుని ఆడుకుంటూ సరదాగా అట్లా ఎక్కువసేపు కూడా కూర్చుంటూ అలవాటు అయిపోతుంది అనమాట. ఇది ఇట్లా చేసి ఉండటం వల్ల పొత్తి కడుపు కండరాలకి, మలం ప్రేగు కండాలకి, నరాలకి ఈ ఆసనం చక్కటి లాభాన్ని చేకూరుస్తుంది అన్నమాట. కావాలంటే చేతులు కూడా ఇట్లాగే పైన వీపు మీద అట్లా చేతులు చేయి వేసేసి అలా పెట్టేసుకుని కూడా ఉండొచ్చు. ఇంకా మెల్లగా చేతులు తీసేస్తాం. గాలిని పీల్చుకుంటూ చేతులు అట్లా చాపేసి మెల్లగా పైకి లెగుస్తాం. చేతులు దింపేస్తాం. సాధారణ స్థితి.
చాలామందికండి పొట్ట నిండా గ్యాస్ పట్టేసి బయటికి రాక లోపల మెల్లి తిరుగుతూ స్ట్రక్ అయ్యి పెయిన్తో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఆ గ్యాస్ని నోటి నుంచి బయటికి వెళ్ళేటట్టు చేయటం కోసం ఈ బాలాసనం చేస్తే లోపల ప్రెషర్కి పొట్ట ప్రేగుల్లో ఉన్న గ్యాసెస్ ఫ్రీగా బయటికి వెళ్ళిపోయి వెంటనే ఫ్రీ చేయటానికి కూడా ఈ బాలాసనం ఉపయోగపడుతుందన్నమాట. ఎక్కువ గంటలు ఆఫీసులో కుర్చీలో కూర్చునే వారికి ముడ్డిపోసల దగ్గర బ్యాక్ మజిల్స్ కొంత బాగా టైట్గా పట్టేసి స్టిఫ్గా ఉంటాయి. ఎక్కువ గంటలు డ్రైవింగ్ చేసేవారు కూడా ఉంటుంది ఆ సమస్య. అలాంటి వారు ఆ సమస్యను తగ్గించుకోవటానికి కూడా ఈ బాలాసనం బాగా పనికొస్తుంది. ప్రయత్నించండి. నమస్కారం.